ఆంగ్లేయుల మీద భారతీయులు సాగించిన స్వాతంత్ర పోరాటం స్వాతంత్రం వచ్చింది శతాబ్దాలుగా కొంప కూడు గుడ్డ లేకుండా అల్లాడిపోతున్న కోట్లాది మంది భారతీయులు ఇక మనకే లోటు ఉండదని ఒప్పుంగిపోయారు కానీ కానీ వాళ్ళ ఆనందం ఎంతో కాలం నిలబడలేదు ఈ స్థలాన్ని బాబు గారు వెంటనే ఎల్ల జాతీయుల నుంచి సంపాదించుకున్న కొంప కోడు కూట మన జాతీయుల జీవుల్లోనే చిక్కుపడిపోయింది కష్టపడి లాఠీ దెబ్బలు తిని సంపాదించుకున్న స్వాతంత్రం ప్రజల కళ్ళ ముందు నుంచే మాయమై చీకటి బజార్లో చిద్దులు తొక్కుతోంది అందుకే మళ్లీ ప్రారంభమైంది సరికొత్త పోరాటం ఈ పోరాటం విసుగు చెందిన సామాన్య మానవుడు ఈ సమాజం మీద సాగిస్తున్న జీవన పోరాటం నా బిడ్డల కష్టాలు కడతీర్చు నా కడుపు మంటను చల్లార్చు నా ఇల్లు చల్లగా నా వాళ్ళందరూ ఆనందంగా ఉండేటట్టు అనుగ్రహించు తండ్రి భగవంతుడా ఈ రోజైనా మమ్మల్ని అనుగ్రహించుంటూ భారత్ ఇంటర్వ్యూ తప్పకుండా ఫలించే ఉంటుంది ఈ ఇంటికి పెద్ద బిడ్డ వాడికి ఉద్యోగం వస్తే మేము కాస్త ఊపిరి పిలుచుకుంటాం నేను కళ్ళు తెరిచినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను ప్రతిరోజు నువ్వు వెళ్ళా దేవుడి ముందు కూర్చోవటం ఆర్థిక కర్పూరాలు వెలిగించటం నీ కొడుకుల కోసం ప్రార్థించడం చేస్తూనే ఉన్నాను అయినా నీ కొడుకుల కష్టాలు తీరలేదు నీ కడుపు మంట చల్లారలేదు ఆడలేదు సుభద్రా అబ్బాయి ఇంకా రాలేదా నాన్నగారు పిలుస్తున్నారు బాబు ఆయన పిలుపుకు దగ్గర సమాధానం లేదమ్మా వచ్చావా ఏమైందన్నా ఇంటర్వ్యూ ఏమైందిరా ఉద్యోగం వచ్చిందా రాలేదా రోజు రాలేదా ఎందుకేం రాలేద్రా అసలు ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావా చెప్పలేకపోయా నాకు తెలుసురా చెప్పు నువ్వు చెప్పు ప్రశ్నలకు సమాధానాలు తెలిసినా చెప్పవు చెబితే ఎక్కడ ఉద్యోగం వస్తుందో ఎక్కడ కష్టపడిపోవలసి వస్తుందో ఎక్కడ ఇంటి భారం అంతా నెత్తలు వేసుకుని మేయవలసి వస్తుందోనని జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రశ్నని ప్రతి సమస్యని తల వంచుకుని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారా నువ్వు మీరు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాగారు వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది నేను కాదు మీరు ఉద్యోగం రావాలంటే పదివేల రూపాయలన్న వాళ్ళు ప్రైవేట్గా ఇవ్వాలంట మీరు ఇవ్వగలరా ఒక గొప్ప వ్యక్తి చేత రికమెండేషన్ చేయించాలట మీరు చేయించగలరా ఈ దేశ స్వాతంత్ర్యం కోసం నాన్న తన జీవితాన్నంతా ఖర్చు పెట్టుకున్నాడే కానీ కందం బిడ్డల కోసం ఒక్క పైసా గమ చేయలే బ్రతకలేక బడిపంతులై పంతులై మనందరి బ్రతుకుల్ని ఒక దారికి తీసుకురావడానికి రోజు జీవన లేని ఈ భగవంతుడి దగ్గర రికమెండేషన్ అడుగుతుందా దూరం లేని ఈ మనిషికి ఏ పెద్ద మనిషి రికమెండేషన్ చేస్తారన్నయ్యా బాధ్యత లేకుండా మాట్లాడు మిమ్మల్ని ఘనీ పెంచిన తండ్రులు మా జీవితాలనే ఖర్చు చేసి స్వతంత్రాన్ని సంపాదిస్తే ఆ స్వాతంత్రాన్ని నీలాంటి సుపృతులు చెంచుకుని పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా లేకపోతే నువ్వు ఒక పెద్ద వీరుడివి సైకిల్ చేయించి కాలేజీలో వేయించి ఇంట్లో పుట్టింటా ఉద్యోగాలిచ్చి కడుపులు నింపలేని మీ చదువులు స్కూళ్ళు కాలేజీలు యూనివర్సిటీలు ఉన్నా లేనట్టే లెక్క మై డియర్ ఫాదర్ మీరు లాఠీ దెబ్బలు తిని సంపాదించిన స్వాతంత్ర్యం మాకు స్వాతంత్రాన్ని ఇవ్వలేదు మమ్మల్ని కట్టిపడేసింది ప్రత్యుకి పనికి రాని చదువులు చెప్పి మమ్మల్ని చేతగాని వాళ్ళని చేసింది అందుకే ఆ కాలేజీలన్నీ స్ట్రైక్ చేసి మూయించేశాం కాలం వృధా చేయకుండా మా బ్రతుక్కి పనుకు వచ్చే పనులేవో చేసుకుంటున్నావు ఏమిటా నువ్వు చేస్తున్న పని చక్కగా చదువుకుని డిగ్రీ సంపాదించుకుని ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా అరీ పాట లేకుండా బజార్లో పెట్ట బలాదులు తిరగటమా రే ఒళ్ళు నువ్వు ఏదైనా పొరపాటు చేస్తే అనుభవించేది ఒక్కరే కాదురా నీ తర్వాత పుట్టారే వాళ్ళు వాళ్ళు కూడా నీ దారిలోనే నడవలసి వస్తుంది నువ్వేం కంగారు పడుకున్నా ఎన్ని కష్టాలు వచ్చినా కళ్ళు మూసుకుని సహించగలం కానీ పెద్దల్ని ఎదిరించి బ్రతుకుల్ని పద్ధతి లేకుండా సాగించాలనుకుంటున్నా నువ్వు నా దారిలోకి రాకపోవడం మంచిది ఎందుకంటే నాది రాళ్ళు రప్పలతో నిండి ఉన్న ముళ్ళ దారి నీలాంటి పసివాళ్ళు వస్తే నలిగిపోతారు నువ్వు మంచి బాలుడివై నాన్నగారు సంపాదించిన స్వాతంత్రాన్ని తృప్తిగా అనుభవించి చక్కగా చదివి ఒక మంచి బడి నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. హాయ్ భారత్. హలో ఆజ్. ఏంటండ్రి? మోహ అంత నిరాశంగా ఉండి ఈసారి కూడా ఇంటర్వ్యూ ఎదురు తిరిగిందా అవునా? మనం ఎదురు తరగనంత కాలం ఇంటర్వ్యూ మనకి ఎదురు తిరుగుతూనే ఉంటుంది. భారత్ పరిస్థితుల చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. అసలు మనకి మంచి రోజులు ఎప్పుడు వస్తాయి ఉద్యోగం ఉద్యోగం ఎప్పుడు వస్తుంది మంచి రోజులు వచ్చినప్పుడు భారత్ బాగుంది నీ జవాబు నేను ఈ డిగ్రీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాను తెలుసా నీకో పెద్ద ఉద్యోగం వస్తుందని బస్సులకి అవస్తూ పోయి షికార్లు చేయొచ్చని ఏడు అంతస్తుల మేడలో ఉండొచ్చని ఏడు వారాలు నగలు పెట్టుకోవచ్చని ప్రతిరోజు ఒక సెలవు రోజులాగా ప్రతి రాత్రి ఒక మొదట రాత్రిలాగా

నీ ముద్దంతసే పైంది డెబ్బై ఆరు ఏడు డెబ్బై ఏడు ఏమండి రవిబాబు గారు డెబ్బై ఎనిమిది ఎక్కడ ఉన్నట్టు డెబ్బై తొమ్మిది రాకుండా ఏమిటాభై ఒకటి నిర్లక్ష్యం ఎనభై ఐదు చెప్పేలోగా నాకు సమాధానం చెప్పకపోతే ఇది తీసుకుని తలకాయ అనుకుంటాను గాడిద ఎనభై ఐదు ఊరుకోండి వాడు ఏం చేశాడు ఏం చేశాడా రాత్రి నడి రోడ్డు మీద ప్రిన్సిపాల్ గారిని పట్టుకుని ఖరాబు చేశాట పోలీసులు తీసుకెళ్లి జైల్లో వేశారు రాత్రి అంతా నీ సుపుత్రుడు జైల్లో గడిపాడే ఇంతకంటే అప్రదిష్టమైన ఉందా మనకి పోయిందే పోయింది మన పరువు అంతా మంట కలిసిపోయింది జైల్లో పడగానే పరువు పోయేట్టయితే ఇంతకు ముందే నీ పరువు చాలా సార్లు పోయింది కదా నోట ఒకటి కట్టిబట్టి ఇప్పటికైనా జరిగింది ఒకటో చెప్పరా నిన్న పోలీసులు పట్టుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందిరా నేనేం చేయనమ్మా నేను చదవను అంటే ఈయన ఊరేసుకుంటానంటాడు సరే చదువుకుందాం అంటే వాళ్ళు ఫీజు కట్టమంటారు సరే ఫీజు అంటే నా దగ్గర ఒక్క పైసా లేదురా వేధవా అంటాడు ఏం చేయను ఒక ఐడియా వేశాను ఫీజులే లేకుండా చేద్దామని స్ట్రైక్ మొదలెట్టాం దాంతో మాకు ప్రిన్సిపాల్కే ఘర్షణ తగాదా ఫైటింగ్ క్లైమాక్స్ క్లైమాక్స్లో ఏమవుతుంది క్లైమాక్స్లో ఏమవుతుంది క్లైమాక్స్లో ఏమవుతుందండి పోలీసులు వస్తారు పోలీసులు వచ్చారు మమ్మల్ని మర్యాదగా తీసుకువెళ్ళి లోపలేశారు రండి పెద్దబ్బాయి గారు రండి మీ తమ్ముడు గారు కాలేజీ ఫీజులు కట్టినా సరే లేదని స్ట్రైకులు మొదలెట్టారు జైలు కూడా వెళ్ళి రేపు ఏదైనా మద్దతు చేసి దానికి కూడా కారణం ఫీజులు కట్టలేని అసమర్థమవుతాయి రే అదేనా అనొచ్చు వారు సరే అంటాడు వీడిద్దరు కూడా ఆ జాబితాలో చేరకుండా చూడు అలాగే నేను ఆవేశపడకుండా చూడాల్సిన బాధ్యత నిధురా ఈ పగరబోట్ లాంటి పనులు చేస్తూ ఇంట్లో ఉండటం నేను ఒక క్షణం కూడా సహించలేదు నువ్వేం చేస్తావనో తెలియదు ఎలా చేస్తావనో తెలియదు వాడిని వెంటనే గాలిజీ పంపించి సక్రమంగా చదువు ఏర్పాట్లు చేయి एक धरणम पड़ता है